డీరేహాల్ మండలంలోని ఓబులాపురం మైనింగ్లో సిబిఐ సీజ్ చేసిన మెటీరియల్ను గత 5 ఏళ్లలో అక్రమంగా తరలించి సొమ్ము చేసుకుంటున్నారంటూ మీడియాలో వచ్చిన కథనాలపై విచారణ జరిపించాలని రాయదుర్గం మాజీ ఎమ్మెల్యే కాపురామచంద్రారెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు శుక్రవారం ఉదయం 11 గంటల సమయంలో ఆయన రాయదుర్గంలో విలేకరులతో మాట్లాడారు. సిబిఐకి రాసిన లేఖను విడుదల చేశారు. తన పేరు వచ్చేలా కొన్ని మీడియా కథనాలు వెలువరించారని, నిజంగా అక్కడ అక్రమాలు జరిగి ఉంటే నిగ్గు తేల్చాలని సిబిఐ డైరెక్టర్ను కోరారు. అక్రమాలు జరగలేదని తేలితే ఆ మీడియా సంస్థలు, ఆ విలేకరులపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అక్కడ నిజంగా అక్రమాలు జరిగి ఉంటే నిగ్గు తేల్చాలని త్వరలో ముఖ్యమంత్రిని కూడా కోరతానన్నారు.
ఓబుళాపురం మైనింగ్ కంపెనీలో గత 5 సంవత్సరాల్లో సిబిఐ సీజ్ చేసినటువంటి మెటీరియల్ని ఎత్తుకొని పోయినారని దొంగతనంగా ఆ పక్కనే ఉన్న ఉక్కు ఫ్యాక్టరీలకి అమ్మినారని చెప్పేసి ఒక 4 మీడియా ఛానల్స్లో కథనాలు వచ్చాయి. ఒక ముఖ్యమైన దినపత్రికలో కూడా వార్త ప్రచురితమైంది. సిబిఐ ఇంటికి మెటీరియల్ సీజ్ చేసిందా? చేసింటే ఎక్కడ పెట్టున్నారు? అది ఈరోజు ఉందా లేదా? నిజంగా దొంగతనం అయిందా? దొంగతనం అయింటే ఎవరు దొంగతనం చేసినారు? ఉక్కు ఫ్యాక్టరీలకు అమ్మినారా? అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీలు వాళ్ళు అధికారికంగా కొన్నది ఎంత, దొంగది కొన్నది ఎంత, వాళ్ళ ఉత్పత్తి ఏంటి, వాళ్ళు కట్టిన ట్యాక్స్లు ఏంటి, పూర్తి విషయాలను కూడా దర్యాప్తు చేసి దాన్ని నిగ్గు తేల్చాలని చెప్పి సిబిఐ డైరెక్టర్ గారికి ఈరోజు నేను లెటర్ రాయడం జరిగింది. ఆ మీడియా కథనాల యూట్యూబ్ లింకులు, ఆ పేపర్ క్లిప్పింగ్తో పాటు నేను సిబిఐ డైరెక్టర్ గారిని అడుగుతూ ఉన్నా, ఏమాత్రం అక్రమాలు జరిగి ఉంటే అది ఎవడైనా కానీ వదులుకోకుండా వాళ్ళపైన చర్యలు తీసుకోండి. ఒకవేళ ఇందులో సిబిఐని కూడా మేనేజ్ చేశారు అని రాశారు, సిబిఐని అవమానపరిచారు, దానిపైన కూడా చర్యలు తీసుకోవాలని సిబిఐని కోరుతూ ఉన్నాను. అదేవిధంగా అక్కడ సిబిఐ సీజ్ చేసిన మెటీరియల్ దొంగతనం కాలేదు లేదా ఏది చట్ట వ్యతిరేకంగా ఏది జరగలేదు అని అంటే ఆ దుర్మార్గమైన కథనాలని ప్రసారం చేసినటువంటి మీడియా ఛానల్స్ పైన, దానికి సంబంధించిన విలేకరుల పైన సిబిఐ వాళ్ళు వాళ్ళకి నోటీసులు ఇచ్చి లేదా సమన్స్ ఇచ్చి పిలిపించుకొని వాళ్ళ కథనాలు ఎలా ప్రసారం చేశారు, దానికి సాక్ష్యాధారాలు ఏంటి, విచారించి వాళ్ళు తప్పు చేసినట్టయితే వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి అని చెప్పి సిబిఐ డైరెక్టర్ గారిని నేను అడుగుతూ ఉన్నా. ఆ ప్రాంత ప్రజలు నాతో మాట్లాడుతూ చెప్తున్నారు, అక్కడ ఏదైనా గతంలో అంతా కూడా దొంగతనం అయింది అని చెప్పి కథనాలు ప్రసారం చేసి ఈరోజో రేపో కొంతమంది నాయకులు అక్కడ మెటీరియల్ని దొంగతనంగా అమ్ముకోవడానికి ప్లాన్లు వేస్తున్నారేమో అని ప్రజలు నా దగ్గర చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆ విషయం కూడా సిబిఐ చెప్తూ ఉన్నా, గత 5 ఏళ్లలో దొంగతనం అయ్యింది అని చెప్పి అనేక రకమైన కథనాలని ప్రచారం చేసి ప్రజల్ని తప్పుదావు పట్టించి ఇప్పుడున్న నాయకులు నేడో రేపో ఏదైనా మళ్ళీ అక్రమంగా తరలించుకుని ఉన్న మెటీరియల్ని, ఇనుప ఖనిజాన్ని అక్రమంగా తరలించుకుపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి దానిపైన కూడా తగిన ముంజాగ్రత్త చర్యలు తీసుకోవాలని కూడా నేను సిబిఐని కోరుతూ ఉన్నా. ఇంకో ప్రెస్ మీట్ పెడతా. ఆ రోజు ముఖ్యమంత్రి గారిని కూడా నేను కోరుతాను, అక్కడ ఏమైనా జరిగింటే దాన్ని నిగ్గు తేల్చమని ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతాను నేను. కాబట్టి లేనిపోని ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకుండేది లేదు. మీడియా అయినంత మాత్రాన మేము ఎక్కడో ఉన్న వాళ్ళని కూడా 24 గంటలు కూడా మా గురించి చెడు కథనాలు రాస్తే కూడా మేము ఊరుకుండే పరిస్థితి లేదు. మా పేరు కాకపోయినా నేరుగా మేమే చేసినామనే అర్థం వచ్చే విధంగా ఆ మీడియా కథనాలు ఉన్నాయి కాబట్టి నేను స్పందించాల్సి వస్తూ ఉంది. లేకపోతే నేను స్పందించి ఉండేవాడిని కాదు.